News యాప్ నుంచి.
Welcome back. గత బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వ పెద్దలు తమ నీడను కూడా నమ్మలేదని, అందుకే ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డారని మాజీ మంత్రి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ లో అందరూ బాధితులని, కేంద్ర రాష్ట్ర మంత్రుల ఫోన్లు కూడా ట్యాపింగ్ అయ్యాయన్నారు. ప్రజాప్రతినిధుల వ్యక్తిగత స్వేచ్ఛను హరించారని, ఫోన్లు మాట్లాడాలంటే భయపడే పరిస్థితి ఉండేదన్నారు. హైదరాబాద్ హిమాయత్ నగర్ డివిజన్ బగ్గీఖానాలో కమ్యూనిటీ హాల్, అంగన్వాడీ కేంద్రాలను దానం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ పై ఏర్పాటైన సిట్ విచారణ చేస్తుందని, విచారణ అయ్యే కొద్దీ బీఆర్ఎస్ నాయకుల బాగోతాలు బయటపడతాయన్నారు.
అలాగే కంప్లైంట్ అని చేయలేదు, రెస్టోర్ చేయలేదని. లేదు అంటే నువ్వు దానికి ఎస్టిమేషన్ వేయించి క్రోడ్ అని ప్రిపేర్ చేయి. ఏడున్నావు నువ్వు? వెనక నీ అసిస్టెంట్ ఎవరు లేరా అని
కానీ డీజీఎం అయితే ఘోరం. ఆమె జిఎం ఏమంటాడు, డీజీఎంతో పని చేయించుకోవడం. డీజీఎం అయితే అసలు పట్టించుకొని కూడా పట్టించుకొని మనం పోయి ధర్నా చేసిన పరిస్థితి.
ఇప్పుడు సింగరేణి కోల్ మైనింగ్ అనేది ఇప్పుడు జరుగుతలే కదా. కోల్ మైనింగ్ ఎప్పటి నుంచో జరుగుతుంది, గత ఎన్నో సంవత్సరాలు జరుగుతుంది. అందుకే నిన్న శ్రీధర్ బాబు గారు మళ్ళా భట్టి విక్రమార్క గారు చాలా క్లియర్ గా చెప్పారు, కోల్ మైనింగ్ కు సంబంధించి రెండు వేల పదమూడు పద్నాలుగు కాదు, అంతకంటే ముందు నుంచి అవసరం ఉంటే కూడా పూర్తి సమాచారం తీసుకొని జరిగిందా లేదా అంటే, ఒక దళిత నాయకుడిని పట్టుకొని మీరు మన టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. ఆయన చెప్పాడు స్వచ్ఛంగా, నేను దీని సిట్టు దీనికి ఏ ఎంక్వైరీ కన్నా ఏ దీనికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పారు, భట్టి గారు చెప్పారు. కాబట్టి మన వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేసి, అంటే బట్ట కాల్చి మీరు ముఖం మీద వేసి తూర్చుకోండి అంటే ఏదో అన్నట్టు ఉంటది. కాబట్టి అలా సమయంలో ప్రజాపాలనలో అన్ని కూడా మేము ట్రాన్స్పరెంట్ గా చేస్తామని పదే పదే చెప్తున్నారు. కాబట్టి మీరు ఏదన్నా అథెంటిక్ గా మీ దగ్గర ఉంటే చెప్పండి, ఏదున్నా మీరు బట్టగాల్చి ముఖం మీద వేసేటువంటి పని ఏదైతే పెట్టుకున్నారో ఇది కరెక్ట్ కాదని ప్రజాస్వామ్యంలో ఎప్పటికైనా మళ్ళా పాలు పాలైతే నీళ్లు నీళ్లు అయితే అనే విషయాన్ని గ్రహించుకోవాలి. అలాగే కంప్లైంట్ అని చేయలేదు.